ఏడున్నావు? మా మమ్మీ చెప్పింది ఈడ కనిపించినాను. మహేష్ బాబు ఏడున్నావు? మహేష్ బాబు ఏడున్నావు? మహేష్ బాబు
ఇప్పుడు కూడా మేము టోకెన్ తీసుకోవాలా? అదే టోకెన్. అటు నుంచి వచ్చి అటు వస్తే ఫ్రీ తెలుసా? ఆడ పెట్టుకోవచ్చు, ఎవడు అడగడు. ఆడ పెట్టు నీడ, అక్కడ నీడ పెట్టేసి.
తర్వాత తర్వాత ఉందిగా.
నాకు కూడా భయమేస్తుంది.
దో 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 దో.
గుడికి పోయి వచ్చి Hospital వచ్చిన. ఫ్రెండ్స్, నాకు రూపాయి ఏంది? అవన్నీ అవన్నీదా?
దా. ఏమన్నారు?
అడ్మిషన్ పిఐసియా? పిఐసికి రోజుకి 250 రూపాయలు అయిద్దండి.
అందుకే డబ్బులు ఎక్కువ వస్తాను.
ఎన్ని డేస్ చెప్పలేమా?
అది ఎట్లా చెప్పగలుగుతా నేను? ఎన్ని రోజులు ఉంటావో నువ్వు? తగ్గే వరకు ఉంచుతారు, తగ్గంగానే వార్డు షిఫ్ట్ చేస్తారు.
ఏంది అది ఇంకో వస్తలేదు.
చెప్పు.
ఆంటీ ఏం తినలేదురా, బిస్కెట్ పంపించింది మేడం.
అంటే
టిఫిన్ చేయలే మేడం.
చిన్నోళ్ళ కిడ్నీకి కూడా ఎక్కువే వస్తాయి డబ్బులు.
మమ్మీకి నీకే ఎక్కువ.
లేక మీ మమ్మీ కిడ్నీకే పెట్టావా?
అవును, కిడ్నీ
<laughs>
ఫాస్టింగా మేడం?
పంపించారు మమ్మీని.
ఆ?
మమ్మీని ఎవరో ఎత్తుకోయారు.
మీ మమ్మీని ఎవరు ఎత్తుకుపోయారా?
అప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్తే తీసుకొచ్చారు.
పోలీసులకు చెప్తే తీసుకొచ్చిండ్రా
నీది మరి నేనే
మీ కదా, నేను పులి కాదు.
కొత్త మమ్మీ.
300 200.
ఫ్రెండ్స్ blood test అయితే రాసిండ్రు, వెళ్తున్నాం. దా
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు Hospital దగ్గర ఉన్నాం.
వాయిస్ వినిపించదు.
వినిపిస్తుంది. Hospital దగ్గర ఉన్నాం. blood test రాసిర్రు. blood test చేపించడానికని వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు పిలుస్తారంట. పిలిచినాక blood test చేయించుకొని తర్వాత చూపించాలి. సో అవి రేపు వస్తే రేపు వచ్చి వాళ్ళు రావన్నారు. మళ్ళీ డాక్టర్ని ఒకసారి కలిసి మెడిసిన్ ఏం తీసుకోమంటారో ఏంటో అడిగేసి తీసుకొని వెళ్ళాలి.
రక్త పరీక్షకు అయితే బ్లడ్ అయితే ఇచ్చినాం. 2 అవర్స్ వెయిట్ చేయమన్నారు.
నాకేం నొప్పి అవ్వాలి, తీసేటప్పుడు నొప్పి అనిపించింది.
ఏమైందన్నా?
తీసేటప్పుడు నొప్పి అనిపించింది.
రిపోర్ట్లు వచ్చినాక మళ్ళీ ఏమంటారు డాక్టర్?
బా నొప్పి అవుతుంది అంతే. మళ్ళీ గుద్దుకో కొమ్ములు వస్తాయి.
కొమ్ములు వస్తాయా? తీసుకోదామా?
రెండు దెబ్బలు తట్టుకుంటే నువ్వు ఒక్క దెబ్బ కూడా తట్టుకోవాలి.
తట్టుకోవా?
నా వాచ్ నాకు ఇచ్చే, నా వాచ్ మళ్ళా
బిల్డప్ కొడుతుంది గారు నీ వాచ్ పెట్టుకొని. నీళ్ళ కోసం వచ్చింది, వెళ్ళిపోయింది, మళ్ళీ రావాలి. దా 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 అది కూడా
ఈ అన్ని తలకి గుర్లే.
అంటే నిజంగా చెప్తున్నారా? రియల్
మా డాడీ అప్పుడు నాకు వేయకుండా తిన్నారు. జ్వరం వచ్చినప్పుడు తగ్గిన ఇప్పేమంటే ఇప్పేయట్లే.
ఇప్పిస్తలే డాడీ.
1 వీక్ అయిపోయింది అంటే చికెన్ తినొద్దనేసి
అంటే అప్పుడు Feever ఉండే, వీళ్ళు అన్నం పెట్టినా నాకేకుండా ఆయనకు ఎందుకు పెట్టినా. సరే బాయ్ చెప్పు డాక్టర్, బాయ్ బాయ్ చెప్పు. దా
Thank you doctor. రేపు ఉంటారా?
దా.
రియల్ మాట్లాడుకో, రియల్ మాట్లాడుకో. అది అంటే ఈ 1 డే 2 డేస్ తినొద్దు.
సరే ఇప్పుడు మందులు ఏమైనా రాసింది కదా, అవి తీసుకోవాలన్నాడు.
మెడిసిన్
<laughs> నార్మల్ పిలుస్తున్నాడు. బాయ్ చెప్పు, ఇంక వెళ్తున్నాం అని చెప్పు. దా.
బాయ్ అట్లా మంచిగా చెప్పాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి.
ప్లస్ చెప్పు.
Bye madam, bye madam.
Bye madam అని గట్టిగా. మళ్ళీ నెక్స్ట్ డే అయితే Hospital కి వచ్చి రిపోర్ట్లు ఇస్తారు, తీసుకోవాలి. ఇందా పందా పెట్టినా దీంట్లో రిపోర్ట్ ఇందా.
చూద్దామని నీ చేతి బాగాలేదంట కదా, ఏమైంది చేతికి? అరే బాగాలేదంట కదా నీ చేతి,
బాగా అంటే నా చేతులు చెత్తలో పడ్డాయా?
ఏదో గలీజ్ ఉందంట అసలు.
చెత్తలో పడ్డాయా?
చెత్తలా ఎప్పుడు పడ్డది చెత్తలో?
ఏమో నాకేం తెలుసు, డాక్టర్ వాళ్ళు చెప్పలేదు.
డాక్టర్ చెప్పిండా చెత్తలో పడ్డదని? అయ్యయ్యో, మోరిలో పడలే.
ఏమో నాకేం తెలుసు.
నీకేం తెలియకపోతే నువ్వెందుకున్నావు? నీ చేతి నీ దగ్గర లేదా మరి? ఒక్కళ్ళ దగ్గర ఉందా? ఎవరి దగ్గర ఉంది?
ఇది వేరే వాళ్ళు
వేరే వాళ్ళ చేత. మరి నీ చేతి ఎక్కడ?
ఏమో.
ఏమోనా? కిటికీ పట్టుకో గట్టిగా.
గట్టి కొట్టింది.
ఏమోనా? అయితే ఇచ్చేయి, నీ చేతి నాకు ఇచ్చేయి, నువ్వు అట్లనే ఉండు సరేనా?
అందరు ఏడుస్తారు కానీ మా శ్రీవర్ధన్ ఏడవడు కదా.
సూపర్ డాడీ నిజంగా.
అవును, నరాల చేసేది
ఏంటి?
నరాల.
నరాలకు
అదా నరాల
ఇప్పుడు నొప్పి అయింది కదా, నరాలలో పోయింది కదా ఇప్పుడు. అప్పటి వరకేమో పైన పైననే ఉండు.
నరాలకి నొప్పి.
నొప్పి అవుతుందా? ఏం తిన్నావు నువ్వు? తినలేవా?
ఇంత ఎన్ని మాటలు.
మమ్మ ఆపరేషన్.
ఫ్రెండ్స్, మళ్ళీ అయితే రెండు దానికైతే మళ్ళీ రక్తం ఇచ్చి వచ్చినాము. అవి సోమవారం వస్తాయంట, చూడాలి.
ఇటు దిక్కు.
ఇప్పుడైతే ఇంటికి వెళ్తాం.
అంట రెండు దిక్కిచ్చిందంట.
పోయి
నిన్న ఇటు దిక్కు, ఈరోజు ఇటు దిక్కు.
ఇంక ఫీవరే తగ్గుతలే, దాని గురించే టెస్టులు మళ్ళీ.
అంగు అంగు అంగు.